మీరు? Thank you, thank you and wish you good luck. And ఇంకా అక్కడెవరో స్పైని మిస్ అవుతున్నట్టున్నాం ఆయన. మీరు మరీ నేను మైక్ ఇవ్వకపోతే ఏడుస్తున్నారా? కాదు, కళ్ళు తుడుచుకున్నారు అంతేనా? లైట్ వల్ల నాది. సో ఇప్పుడు అభినవ్ గోమఠం గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Thank you భయ్యా. భయ్యా ఒక్క నిమిషం భయ్యా, అట్లా కాదు,
మీరెంత ఇచ్చారు? మీరెంత ఇచ్చారు?
నేను అందరికి ఫోటోలు ఇచ్చా ఫ్రీగా.
అయ్యో.
నో నో నో, బట్ ఇది ఫస్ట్ టైం మేము ఇట్లా హైదరాబాద్లో మీడియాని అండ్ ఫ్యాన్స్ అందరిని ఇట్లా కలవడం. నేను ఫస్ట్ చెప్పేది ఏంటంటే thank you. టీజర్ని ఇంత బాగా రిసీవ్ చేసుకొని ఇది ఇంత వైరల్ వెళ్ళిపోయింది. నిన్న మేము ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కే ముందు అప్లోడ్ చేసి మేమందరం షేర్ చేసాం. దిగేసరికి 1 మిలియన్ వ్యూస్. ఏంది భయ్యా, ఏంది భయ్యా ఇది, అమేజింగ్. 3 మిలియన్ అప్పటికి, అబ్బా 3 మిలియన్ అంటే నేను 1 మిలియన్ అప్పుడు చూసాను, sorry, 3 million, oh my god, amazing. అంటే ఇది ఏంటంటే ఇంకా నిఖిల్ అన్న ఫ్యాన్స్ ఇట్లుంటారు అనమాట, అంతే ఇక. నిఖిల్ అన్న ఫ్యాన్స్ అండ్ ఇట్లా ఈ మన ఒక thriller genre, action thriller genre fans ఇట్లుంటారు. But thank you. ఇది మా గ్యారీ అన్న వాళ్ళ రీయూనియన్ అయిండొచ్చు ఇవాళ, బట్ నాకు ఇది ఒక thanks giving meet ఇది. అన్న thanks a lot. ఇది యాక్చువల్లీ చెప్పాలి అంటే ఒక విధంగా చాలా విధాల ఇది ఒక టెక్నీషియన్ ఫిలిం. డెఫినెట్గా టెక్నీషియన్స్ ఇంత బాగా వాళ్ళ వాళ్ళ పనులు ఇట్లా చేయకపోతే ఇలాంటి అవుట్పుట్ రానే రాదు. ఒక శ్రీచరణ్ పాకాల గారికి, మా ఎడిటర్ గ్యారీ గారికి అండ్ డైరెక్టర్ గ్యారీ అన్నకి, అండ్ మా వంశీ పచ్చిపులుసు డిఓపి విశాల్ గారికి, అండ్ మా ఇంకొక మార్క్ డేవిడ్ గారికి, అందరికీ thanks a lot. అంటే ఒక యాక్షన్ సినిమాలో కూడా బాగా చూపిస్తారా అన్న మా యాక్టర్స్ని, అట్లా కూడా ఉంటుందా? బట్ చాలా బాగా చూపించారు. And of course some of the best locations they shot in, దానికి హెల్ప్ చేసినందుకు రాజన్న గారికి అండ్ మా CEO Tej అన్నకి చాలా thank you. చాలా బాగా I really like it. Almost 1.5 year పైన నేను ఈ సినిమా చేస్తూ ఉన్నా, but I never had any complaints. హ్యాపీగా వెళ్ళా షూట్ చేయడానికి, ఎందుకంటే they are all friends. I have known them for a very long time and I made a new friend in Charan అన్న. Thank you for everything. అలాగే Sania and Aishwarya, you guys were the most apt female addition to this film. Amazing, it was great working with you. Nikhil అన్న నమస్తే అన్న.
లేదు లేదు లేదు, స్టేజ్ మీద అనాలి ఇప్పుడు. అది కాదు. స్వామి రారా నుంచి చూస్తున్నా నేను. Actually Happy Days was of course a very big film, but Swamy Rara నుంచి మీ కంటెంట్, మీ స్క్రిప్ట్ సెలెక్షన్ చాలా మెచ్యూర్డ్గా, చాలా బాగా ఎవ్రీ డే షూట్. కానీ క్రెడిట్ గో దిగిన తర్వాత నేను ఆ 1 మిలియన్ వ్యూస్ దగ్గర నేను చూసా. ఇప్పుడు అది ఆల్మోస్ట్ 6-7 మిలియన్ వ్యూస్, 7 మిలియన్ వ్యూస్కి వెళ్ళిపోయింది. నేను అసలు పొద్దునే ట్రైలర్ టీజర్ చూశాను. చూసి ఏంట్రా భయ్ అసలు అమేజింగ్ ఉంది, ఎందుకు మీరు ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నారు అసలు ఈ సినిమా గురించి అన్నది నాకు అలా అర్థం కాలేదు. But I think it is their hard work. So all credits to all of you. Thank you for giving me this opportunity in the film. అన్న శ్రీచరణ్ అన్న, ఎప్పుడన్నా మిమ్మల్ని ఒకసారి నాకు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు టైప్ సినిమాకి కూడా ఒకసారి మ్యూజిక్ కొడితే ఎట్లుంటుందో. అందరు ఇట్లా గ్యారీ అండ్ మీరు ఇద్దరు ఇట్లా థ్రిల్లర్ జానర్ స్పెషలిస్ట్ అయిపోయారు అసలు. సో ఓ డిజే, అరే comedy, okay okay, nice nice. అయితే నా సినిమాకి కూడా అన్న త్వరలో ఏదన్నా ఒకటి చేద్దామన్నా ప్లీజ్. కౌశిక్ 3.0 లేదు. Thanks a lot guys and fans అందరికీ thank you for watching our teaser and making it so viral. మీ అందరికి ఒకటే చెప్తా, మీరు చూసింది గోరంత, చూడాల్సింది కొండంత, సమస్య లేదు. Thank you, thank you Rajanna గారికి మరొకసారి thank you, thank you ED entertainment, thank you Charan అన్న, thank you, thanks a lot, thank you sir, thank you.
Yeah, thank you అండి, మీకు కూడా thank you so much. So ఇప్పుడు ఫైనల్గా కాదు, ఇప్పుడు మీరు thank you. ఇప్పుడు కార్తీక్ గారు టర్న్. యా రండి.
మీడియా మిత్రులందరికీ నమస్తే అండి. అండ్ సాంగ్ లాంచ్ చేయడానికి వచ్చిన విశ్వక్ గారికి thank you very much. So ఈరోజు event song launch music director గారికి కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇప్పటివరకు రిలీజ్ అయిన రెండు పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి అండ్ జనాల్లో కూడా బాగా వెళ్ళింది. మాయ మాయ సాంగ్ ఫస్ట్, ఈ సాంగ్ కూడా ఈ రైటర్ గారు అద్భుతంగా రాశారు. ఎందుకంటే ఇన్స్పిరేషనల్ సాంగ్ను కూడా చాలా జోవియల్గా రాశారు, చాలా బాగుంది. అండ్ ఈ సినిమాకి అందరం కష్టపడ్డాం. జూన్ 2 ఖచ్చితంగా తప్పకుండా వచ్చి చూడండి మా సినిమాని. నేను student sir. Thank you very much.
Thank you Karthik, thank you so much. ఎంత బాగా ఎంత షార్ట్గా మాట్లాడి ఇచ్చేస్తున్నారు వెంటనే మైక్. రతి.